Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన సోమవారి స్ట్రీట్ అయితే వచ్చామండి. కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడికి ఆపోజిట్ లో మీరు ఇలా అయితే వచ్చేస్తే చక్కగా ఇక్కడ మీకు HDB bank complex అండి. పక్కనే వచ్చేసరికి మీకు ఇక్కడ సో సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది సోమవారి స్ట్రీట్ లోని. ఇలా మీరు ఈ కాంప్లెక్స్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు థర్డ్ షాప్ మన ambica sarees అనేది. ఇలా మీరు కౌంట్ చేసుకుంటూ కూడా రావచ్చు. సో ఇక్కడ వస్తుందండి మన ambica sarees అని. ఇందులో నుంచి మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా మంచిగా.
బ్లౌజ్
2 meters, 3 meters, 4 meters ఇట్లా మనం ఓవరాల్ గా సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అసలు అవేంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి చూడాలి చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి ఎక్కడ వాళ్ళైనా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము డైరెక్ట్ గానే వస్తాం అనుకున్న డైరెక్ట్ గా కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం.
2 cuts 140.
hi అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మళ్ళీ అందరూ ఎంతగానో అసలు అయితే ఎలా పెడితే అలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కలెక్షన్. అలాంటి కలెక్షన్ మళ్ళీ మన ambica sarees వారి కస్టమర్స్ కోసం కష్టపడి కష్టపడి తెస్తున్నారు. అసలు దొరకట్లేదు డోలా. చూడండి, మళ్ళీ తిరిగి తిరిగి తిరిగితే ఒక 2 బండిల్స్ వచ్చాయి బై లక్. ఇలా blouse sari cut concept, single cut అండి. అది మీకు కుర్చీల్లోకి రావచ్చు, పైట చెంగు దగ్గర రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. రేట్ అయితే 159 రూపాయలు మాత్రమే. అసలు దొరకడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా ఇంకా పెరిగిపోతాయండి prices.
Last time 149కే ఇచ్చాము. ఈసారి రేటు పెరిగింది కాబట్టి ఆ రేట్ ఇస్తున్నాం మేడం.
ఓకే, సో కాస్ట్ అయితే పెరిగిందండి.
ఆ మాట చెప్పండి.
అదే చక్కగా విన్నారు కదా మీరే వారి మాటల్లో, పాపం చాలా కష్టపడి అయితే తీసుకొస్తున్నారు. కానీ ఇంకా కాస్ట్ పెరిగిపోయే ఛాన్సెస్ కానీ తగ్గేదైతే లేదు. చాలా డిమాండ్ అండి. 159. సో లాస్ట్ టైం 149కి ఇచ్చాం, కానీ కలెక్షన్ చాలా చాలా కష్టం అనమాట. చూడండి 159 కదా, అసలు ఎంత బాగుందో. కటింగ్ అనేది చెప్పా క్లియర్గా, మళ్ళీ చెక్ చేయడం అంటూ ఉండదు. అయితే కుర్చీలకి లేదా పైట కొంగు దగ్గర.
బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది కంపల్సరీ.
ఓకే, అదిగో బ్లౌజ్ కూడా కంపల్సరీగా అయితే వస్తుంది. కేవలం 159 రూపాయలు అండి. అసలు బార్డర్లకి ఇవ్వచ్చు మనం డబ్బులు, అంత హైలైట్ ఉన్నాయి డిజైన్లు. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పనవసరం లేదనమాట, అంత హైలైట్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇట్లా మనకి భలే ఉంది కదా, చక్క బాందిని డిజైన్లోని మనకి సూపర్ 1 2 3 4 3 కలర్ వస్తుంది. చాలా హైలైట్గా అయితే ఉన్నదండి. ఏదైనా సరే 159 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇదిగో చూడండి అసలు భలే. ఇది నావీ బ్లూ అండి, దాని మీద చిన్న చిన్న బాందిని డిజైన్, 3 స్టెప్ బార్డర్. ఆహా, గ్రీన్ విత్ పింక్.
ఒకటి ఒకటి వేస్తున్నారు చూడండి. హ్యాపీగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, టిక్ మార్క్ చేసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా. ఇదిగో బాందినీలోనే వన్ మోర్ రెడ్, రెడ్ విత్ పెసర్ గ్రీన్ కలర్. ఆహా, బొమ్మల డిజైన్ వచ్చింది చూసుకోండి, బాగుంది. వైట్ అండ్ బ్లాక్, ఇంకో లైట్ బ్లూ. ఇది blue colour with pink heavy design వస్తుంది. అంటే అదే చిన్న చిన్న డిజైన్స్ ఓవరాల్గా. ఇది రెడ్ మీద వైట్. అసలు వీటికి ఇంకా మాటలు అనేవి అనవసరం అనమాట. ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతుంది. డోలా అంటే చాలు జనాలు బీభత్సంగా.
ఈ సీజన్ ఇదే పోతుంది మేడం, వేరే కూడా ఏం లేదా.
అదే అసలు. ఆహా, ఇది చూడండి అసలు ఎంత బాగుందో కలంకారీ డిజైన్ హైలైట్. ఇదిగో ఒక్కదానిని మించి ఒకటి వస్తుంది.
బ్లౌజ్
ఇదిగో బ్లౌజ్. ఓకే,
డిజైన్ వైలెట్.
చాలా బాగుందండి, సూపర్. సో చూడండి చాలా బాగుందండి అసలు కలర్ కానీ. ఇవి క్రాప్ టాప్స్ డిజైన్ చేయించినా కూడా సేల్ చేస్తున్నారు, భలే ఫాస్ట్గా అయిపోతున్నాయండి. అది చూడండి నాకు బ్లౌజ్ కూడా ఎంత హెవీ ఉందో, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మనకి కట్ కాన్సెప్ట్లోని డోలా. అసలు ఈ డిజైన్స్ ఈవెన్ ఫుల్ శారీస్లో కూడా రావట్లేదు. అలాంటి డిజైన్స్ అయితే కష్టపడి తీసుకొచ్చానండి కస్టమర్స్ కోసం. సో లేట్ చేయకండి, ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేజ్ చేసేసుకోండి. ఇదిగో ఇలా వస్తుంది బార్డర్, ఓకేనా. ఇది కింద సైడ్ బార్డర్, పైన వచ్చేసరికి సింగిల్ బార్డర్ అనమాట. మొత్తం సెల్ఫ్ డిజైన్. ఏదైనా సరే మీకు 159 రూపీస్ మాత్రమే పడుతుంది. అతి వలువు, అతి తొందరగా అయితే కొనేసుకోండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఆహా, ఇదిగో గ్యాప్ బోర్డర్ స్టైల్, మధ్యలో కలంకారీ డిజైను. అసలు ఇంకెక్కడ తగ్గేదేలే అన్నట్టుగా తెస్తున్నారు మన ambica sarees వాళ్ళు అయితే. సో భలే ఉన్నాయి. ఫస్ట్ ఇవి చూసుకోండి, ఫ్యాబ్రిక్ సూపర్ అండి, నిజంగా మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే వేస్తున్నారు. అదిగో సెల్ఫ్ డిజైన్ చాలా బాగున్నాయి. Next blue with floral concept. Last time ఇక్కడ కలంకారీ వచ్చింది, ఇప్పుడేమో ఫ్లోరల్ కాన్సెప్ట్ సెల్ఫ్ డిజైన్. ఇదిగో ఇది కూడా పింక్ గ్రీన్కి ఇగో కలంకారీ డిజైన్. సో ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకోబుద్ది అవుతుందండి, బాగుంది, చాలా బాగుంది. దేనికి అదే ఏదైనా సరే మీకు 159 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇంకో గ్రీన్ విత్ ఇట్లా లైట్ ఆనియన్ కలర్ బార్డర్ మీద గోల్డ్. ప్రతిదానికి బ్లౌజులు ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇలాగే ఒకసారి
చూడండి ఇగో ఎంత హైలైట్ ఉన్నాయి అసలు, ఒకదానిని మించి ఒకటి వస్తుందండి. నేను ఇంకా ఎన్నని ఇదిగో చూసుకోవచ్చు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆలోచించి వీడియో పెట్టేలోపు కలెక్షన్ అయిపోతుంది.
అయిపోయింది ఉండదు.
ఆహా, ఇదిగో సూపర్ అన్నమాట అసలు.
కటింగ్ కూడా ఎక్కువ వచ్చింది.
పెద్దగా.
పెద్ద చీరలు వచ్చింది.
ఓకే. సో పెద్ద చీరలు చక్కగా ఇంక్లూడింగ్ బ్లౌజ్తోని భలే ఉంది. కేవలం 159 రూపాయలేనండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. డిజైన్లు కూడా చూడండి, మంచి మంచి డిజైన్స్ చాలా చాలా అన్నమాట. ఇంకా ఒక దానిని మించి ఒకటి. కానీ కటింగ్ ఎక్కడికి వస్తుంది మళ్ళీ, అలా చెక్కింగ్ ఏమీ ఉండదు.
చెకింగ్ చేయండి, అది చెప్పండి వాళ్ళకి.
చెక్కింగ్ ఉండదు.
చెక్ చేయండి సార్, ఎక్కడ ఉందో చెప్పండి సార్ అని అడుగుతున్నారు.
అదే అవ్వదండి అట్లా.
సారీ, అది మాత్రం సారీ అని చెప్పండి.
అదిగో ఇచ్చి మళ్ళీ ఇక్కడ మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది నేటివిటీ డిజైన్తో, valliart design స్టైల్ భలే ఉంది. ఏదైనా 159 ఇంకా. అసలు హైలైట్ డిజైన్స్ ఈ సారీ అయితే, ఒక్కసారిని మించి ఇంకొకసారి అన్నట్టుగా వస్తుంది కలెక్షన్ అయితే. ఇగో హెవీ బార్డర్ కూడా చూడండి, ఎంత లెంతీ బార్డర్ ఉందో అసలు. కలర్ సూపర్ గ్రిప్ అయిన కలర్ భలే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అబ్బా మెత్తగా ఉంది. ఇదిగో కలంకారీలోని మంచి బ్లూ, మళ్ళీ దీని మీద ఇగో ఇలా బాగుంది ప్లెయిన్కి ఇలా ఫ్లోరల్స్. నెక్స్ట్ ఇంకొకటి వస్తుంది, అది చూడండి రెడ్లోని భలే ఉంది డిజైన్. గ్యాప్ అండ్ మీడియంలో కూడా మళ్ళీ మనకి design, blue colour with floral concept and zari border style. అగో బాక్సెస్ డిజైన్ బాగుంది, వెరైటీగా ఉంది అసలు. డిజైన్ చూడండి భలే ఉన్నాయి ఈసారి కలెక్షన్ నిజంగానే. డిజైన్లు అయితే సూపర్. ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళండి హైలైట్, నిజంగా లక్ అని చెప్పుకోవచ్చు. అతను కూడా పాపం ఒక్కొక్కటి తీస్తూ ఆశ్చర్యపోతున్నారు. సో కట్టి ఇప్పుడు ఇప్పి మనకి వీడియో ఇస్తున్నారు.
వస్తున్న డిజైన్స్ ఎలా ఉన్నాయో మీరే చూసుకోండి.
భలే ఉన్నాయి బార్డర్స్ కూడా చూడండి, చాలా వరకు అన్ని హెవీ బార్డర్స్ కూడా వచ్చాయి. అంబారీ డిజైన్ అదేలేండి, కట్ట కట్ట ఇంకా తెచ్చుకోవడమేనండి.
సరుకు మాకేం చూపించట్లేదండి వాళ్ళు. మా దగ్గర ఇవి ఉన్నాయి, ఇన్ని చీరలు ఉన్నాయి, 100 చీరలు ఉంది, కావాలా వద్దా, అన్నీ బాగానే ఉంటాయి.
ఓహో! అంటే మరి ఓకే. సో దీనికి ఉన్న డిమాండ్ మరి అలా.
అలా ఉంది.
అదే పాపం వాళ్ళు కట్టలు కూడా ఓపెన్ చేయరండి. ఇందులో ఏమైనా వేస్ట్ అయితే వాళ్ళకి చాలా వరకు మనీ కూడా ఇంకా వేస్ట్ అయినట్టే.
మీ ముందు మీకు చూపిస్తాం, మేము చూడటమే,
అదే అందుకే ఆశ్చర్యపోతున్నారు అతను కూడా కలెక్షన్ చూపిస్తూ.
మీకు చూపిస్తాం, మేము చూస్తాం అంతే.
అబ్బబ్బా! ఇదిగో భలే ఉన్నాయి చూడండి. చెప్పాను కదా నేను కూడా ఇంకా టైలరింగ్ నేర్చుకోవాలి, కాకపోతే ఇంక వీటికే టైం చాలట్లేదు.
మీకు టైం చాలదులే మేడం, మీకు టైం చాలదులే మేడం.
అదే టైం చాలట్లేదు.
గ్రోత్ బాగుంటే చాలు, ఇంకా అవసరం లేదు.
అది ఇదిగో ఆహా! సూపర్ కదా, చాలా బాగున్నాయండి నిజంగా. ఇదిగో ఇంకొకటి వైట్ గ్రీన్ కాంబినేషన్, అసలు చూడండి భలే ఉన్నాయి. ఇవి క్రాప్ టాప్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు జాయింట్ కుర్చీల్లో కానీ వస్తే చీర వాడేసుకోండి, లేదు అంటే క్రాప్ టైప్ డిజైన్ అయితే హైలైట్ అనమాట. ఇంకా హాఫ్ సారీ ఇలా డిజైన్ చేయించుకున్నా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మీకు.
సేమ్ డిజైన్లో 3 కలర్స్.
ఆహా! బాగున్నాయి రెండు, అన్ని హైలైట్ వస్తుంది. బ్లాక్.
ఫోటో తీసారండి.
ఇంకో నెక్స్ట్ ఇదేమో మంచిగా బ్రింజోల్, అసలు హైలైట్ కలర్ ఇవి ఆగట్లేదు ఎక్కడ. ఇగో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ థీమ్తోని భలే ఉంది కదా.
చాలే మేడం.
నెక్స్ట్ బాందిని. అసలు దేనికి అదే హైలైట్ అండి. చాలా సూపర్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు వచ్చి పర్చేస్ చేసుకోండి. ఇగో రంగుల హరివిల్లా ఉన్నాయి అసలు, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్, చాలా హైలైట్ అయితే ఉంది. ఏదైనా తీసుకోవచ్చు. 159. జాయింట్ అనేది పళ్ళు దగ్గర రావచ్చు, కుర్చీల్లో రావచ్చు, చెప్పలేము.
కూర్చోరా.
చెక్కింగ్ అయితే ఉండదు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా.
సరుకు అయితే బాగుంటుంది, ఓపెన్. దానికి మళ్ళీ అట్లా కాదు, వాళ్ళు చూపించరు అంటున్నారు కదా, అది మాత్రం ఫ్రాంక్.
అదే అసలు ఆగట్లేదుగా ముందు. అవునవును, ఓకే
ఇంకా ఎలా అయినా సరుకు బాగుంటుంది.
ఓకే, చాలా బాగుందండి. సో చూసుకోండి, మీదే ఆలస్యం అన్నమాట. భలే ఉంది.
సరిపోయిందా? ఇంకేం చాలు.
సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకొన్ని కలెక్షన్ యాడ్ చేస్తాను చూడండి. అంటే ఇందులోనే మనకి సేమ్ 159లోనే ఇదిగో ఆహా, అసలు బార్డర్కి ఇచ్చేయచ్చండి, భలే ఉంది.
డిఫరెంట్గా ఇచ్చారు,
ఇవి కూడా సేమ్ మనకి డోలానే 159. సో ఎవ్వరు లేట్ చేయకండి, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. చక్కగా మచిలీ ఆర్ట్ డిజైన్లు కూడా అయితే హైలైట్ చేశారు. ఇవి రెండు ఉన్నట్టున్నాయి చూసుకోండి. స్టార్టింగ్లో ఒకటి వచ్చిందా లేదో వేరే డిజైన్ ఏమో, వేరే కలర్, అదే చెప్పలేం, మళ్ళీ అదే పట్టుకుంటారు.
వేరే కలర్ డిజైన్ మరి.
సో నెక్స్ట్ ఇదిగో చూడండి, వైట్ మీద ఎల్లోకి అసలు ఈ డాన్సింగ్ డాల్ డిజైన్స్ అది సూపర్ అండి నిజంగా చీర అయితే. ఇదిగో గ్రీన్ మీద చూసాము, ఇప్పుడు ఈ కలర్ మీద హైలైట్ కలర్ అవుతుంది ఇది అసలు. సూపర్ అయితే ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చు. 159 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. కలెక్షన్ నిజంగా భలే భలే కలెక్షన్స్.
ఇది కొంచెం వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి, కేజీకి 2 శారీసే వస్తాయి.
ఓకే, సో ఏమైనా రెండు చీరలు మీకు ఒక సింగిల్ కొరియర్ పడుతుంది అనమాట. కేజీకి రెండు వస్తున్నాయండి ఇది.
కొంచెం వెయిట్ వస్తుంది,
ఓకే, అందుకే బార్డర్ అసలు ఫుల్గా ఉంది కదా మరి, ఇంకా అదే బార్డర్ చాలా బాగుంది.
బాగుంది. మొత్తం ఇది వీవింగే కదా, వీవింగ్ వెయిట్ వస్తుంది.
అదే అసలు భలే ఉందండి, ఏ చీరకు అదే హైలైట్ ఉంది. కానీ ఎన్ని తీసుకెళ్ళి కబోర్డ్లో పెడతా ప్రతిసారి, సో అందుకని ఈసారి చాలా కష్టం మీద ఏం తీసుకెళ్ళట్లేదు.
గుంపుకోకుండా మనసును చంపుకొని.
అది చూసుకోండి, మీ అందరి కోసం అయితే ఉంచేస్తున్నా అండి. కేవలం 159 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.